Good morning Hyderabad. ఎరా రమ్మన్నావట?
కూర్చో.
ఓకే. ఎస్,
నాకు చాలా ఇష్టమైంది స్నేహం.
Yeah I know.
అలాగే అస్సలు నచ్చంది ద్రోహం.
హో, నిన్నటి సంగతా? అసలు ఏం జరిగిందంటే,
10 years back నువ్వేంటో మర్చిపోయావు. రోడ్ల మీద బికార్లా తిరుగుతుంటే ఫ్రెండ్ వని, తెలివైన వాడివని ఉద్యోగం ఇచ్చాను, చేరదీశాను, 25% పార్ట్నర్షిప్ ఇచ్చాను. బట్ నువ్వు ఛా! మాట్లాడనవసరం. ఈ రోజుతో నువ్వు అవుట్. నీ పార్ట్నర్షిప్ క్యాన్సిల్ చేస్తున్నాను. నీకు రావాల్సిన షేర్ అమౌంట్ 1 వీక్లో పంపిస్తాను. అది తీసుకోవడానికి కూడా నువ్వు ఆఫీస్కి రావద్దు. Now you may leave.
హే అది కాదు.
అర్థం కాలేదా? Get out.
Okay cool రా, కూల్. అరుస్తావు ఎందుకు? అరే రే, మర్చిపోయాను రోయ్, నాకు కావాల్సింది ఒకటి నీ దగ్గర ఉంది. బ్యూటిఫుల్. అనుకున్నది సాధించడం నీ దగ్గర నుంచే నేర్చుకున్నాను రోయ్, సాధిస్తాను. బాయ్. ఎరా, నువ్వేమన్నా పుడింగిని అనుకున్నావా? రేయ్ రామ్గా, నువ్వెవడైనా సరే నన్ను పార్ట్నర్షిప్ నుంచి తీసేస్తావా? నన్ను నువ్వు వదులుకున్నా నీ పెళ్ళం ఉందే పెళ్ళం, ఆ శిల్పం నేను వదలను రా. నవీన్ రా, నవీన్ అంటే నీ నీ అక్క నీ అంతు చూస్తాను రా. Beautiful beautiful beautiful.
రేయ్, నువ్వు టెండర్కి ఎలా వెళ్తావు చూస్తాం. రేయ్ రండ్రా.
It is already 12 o'clock. Tenders open చేయండి.
ప్లీజ్, రామ్ ఇండస్ట్రీస్ టెండర్ కూడా వస్తుంది. He's on the way.
అంటే ఆయన కోసం ఈ టెండర్? చెప్పిన టైం అయింది, ఓపెన్ చేయండి sir.
Yes, the tender quotations are number 1 Vijayalakshmi Industries 70 crores, Lakshmi Prasanna Agencies 81 crores 35 lakhs, number 3 Marvelous Industries 79 crores. The tender goes to DVK Constructions represented by Mr. Naveen.
Thanks a lot sir.
Congratulations.
Thank you.
Thank you Naveen.
అనుకున్న సాధిస్తానన్నాను, సాధించాను. ఒక మెట్టు దిగిపోయావు, మళ్ళీ ఎక్కాలని ట్రై చేయకు, పడిపోతావు.
Good morning.
Good morning. Morning. ఏంటి సడన్గా మీరు ఇలా వచ్చారు?
రావాల్సి వచ్చింది.
సరే సరే కూర్చోండి. చిట్టమ్మా, అందరికీ జ్యూస్ పట్టరా.
ఆ జ్యూసులతో పాటు మా డబ్బులు కూడా ఇప్పించండి.
అవును మిస్టర్ రామ్, గత 8 సంవత్సరాలుగా మీ కంపెనీ గుడ్విల్ మీద మా ఇన్వెస్ట్మెంట్ చేశాం. అఫ్ కోర్స్ మీరు ఎప్పుడూ ప్రాంప్ట్గానే ఉన్నారనుకోండి, కానీ
ముసుగులో గుద్దులాట ఎందుకండి, డైరెక్ట్గా పాయింట్కి వచ్చేద్దాం. మీ కంపెనీలో మా ఇన్వెస్ట్మెంట్స్ అన్ని విత్డ్రా చేసుకుంటున్నాం. అవునండి, ఇన్నాళ్ళుగా మీ కంపెనీలో వచ్చే రెవెన్యూలో 70% ఆ ప్రాజెక్ట్ నుంచే వస్తుంది. ఈసారి ఆ టెండర్ మీకు దక్కలేదు.
అది కాదండి.
మా సేఫ్టీ మేము చూసుకోవాలి కదా.
ఏంటండి ఇది? అందరూ ఒకేసారి డబ్బు అడిగితే నేను కంపెనీ మూసేసుకోవాల్సి వస్తుంది.
మిస్టర్ రామ్, మీరు బిజినెస్ చేస్తారు, మేము ఫైనాన్స్ చేస్తాం. మా మనీ సేఫ్గా ఉండాలంటే అది ప్రాఫిటబుల్ కంపెనీలోనే ఉండాలి. దయచేసి మా అకౌంట్స్ తేల్చండి. మీరు కూడా మా డబ్బు ఎప్పుడు అడిగితే అప్పుడు ఇస్తానన్నారు.
సార్, కొంచెం టైం ఇస్తే.
మీ ప్రామిస్ మేము నిలబెట్టుకుంటే మా ప్రామిస్ మేము నిలబెట్టుకుంటాం.
It's okay, ఎలాగైనా మీ డబ్బు మీకు ఇస్తాను.
10 రోజుల్లో ఇచ్చేయాలి.
కోర్టు వారి ఆదేశాల మేరకు ప్రముఖ పారిశ్రామికవేత్త రామ్ గారి ఇంటిని ఆస్తులను వేలం వేయటం జరుగుతుంది.
అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్.
Gentleman, auction begins now. Bank వారి పాట 20 కోట్లు,
22 కోట్లు.
సాగర్ గారి పాట 22 కోట్లు.
అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్.
24 కోట్లు.
25 కోట్లు.
30 కోట్లు. శ్రీరామ్ గారి పాట 30 కోట్లు.
35 కోట్లు.
మంగరాజు గారి పాట 35 కోట్లు.
38 కోట్లు.
చంద్రమౌళి గారి పాట 38 కోట్లు. చంద్రమౌళి గారి పాట 38 కోట్లు ఒకటోసారి, 38 కోట్లు రెండోసారి. 40 crores.
Yes, 40 crores.
Naveen గారి పాట 40 కోట్లు. 40 కోట్లు ఒకటోసారి, 40 కోట్లు రెండోసారి, 40 కోట్లు మూడోసారి. Auction is over.
లా ఇలాహా ఇల్లల్లా ముహమ్మద్ రసూల్ అల్లా.